ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం నిఖిల్ కావ్య వీళ్ళిద్దరు చుట్టే నడుస్తుంది. యాక్చువల్గా నిఖిల్ ఇంటర్వ్యూ ఇచ్చాడుగా, దాని నుంచి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయింది నిఖిల్ కావ్యాల స్టోరీ. అంటే కావ్య వచ్చేసి యాక్చువల్గా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్ ఉన్నప్పుడు నిఖిల్ని తను అంత జెన్యున్గా ఉన్నట్టు అనిపించట్లేదు, ఆర్టిఫిషియల్గా అనిపిస్తున్నాడు, కొంచెం తను జెన్యున్గా అయితే బాగుంటుందని చెప్పి ఒక చోట చెప్పిందనమాట ఒక ఈవెంట్లో. చెప్పేటప్పటికి ఇంకా అది తీసుకొస్తున్నారు ఇప్పుడు జనాలు. అది తీసుకొచ్చి మేము నేను ముందే చెప్పానని చెప్పి కావ్య చెప్పింది. కావ్య సిస్టర్ చెప్పినట్టే నిజంగానే మారిపోయాడు నిఖిల్, నిఖిల్ అసలు ఇంత ముందులా లేడు అని చెప్పి అనడమే కాదు, ఇంటర్వ్యూలో నిఖిల్ అన్నాడు కదా, అవును బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తర్వాత నేను మారాను, ఎందుకు మారాను, ఇప్పుడున్న సిచ్యుయేషన్స్ బట్టి అవే నన్ను మార్చాయని చెప్పి చెప్పాడు కదా. ఇప్పుడు అది తీసుకొచ్చి చూసారా, ఇప్పుడు కావ్యాని కావాలనే వదిలేశాడు నిఖిల్ అని చెప్పి రూమర్స్ అయితే బయట బాగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. యాక్చువల్గా కావ్యను వదిలేసినందుకు అసలు వాటి గురించి ఇంటర్వ్యూలో మాట్లాడలేదు నిఖిల్. నిఖిల్ వచ్చేసి వర్ష అడిగిన క్వశ్చన్స్కి, అంటే యాంకర్ అడిగిన క్వశ్చన్స్కి సమాధానం మాత్రమే చెప్పాడు. తన పర్సనల్ లైఫ్ ఎక్కడా తీసుకురాలేదు. ప్లస్ తన పర్సనల్ లైఫ్ గురించి అడిగినప్పుడు మాత్రం, అంటే తన పర్సనల్ లైఫ్లో వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళ బ్రదర్ వాటి గురించి అడిగినప్పుడు మాత్రమే సమాధానం చెప్పాడు. కానీ తనకి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది అని చెప్పి అసలు కావ్య గురించి నేమ్ ఎత్తలేదు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గురించి కూడా ఎత్తలేదు. మీకు లవ్ మ్యారేజ్ ఇష్టం అరేంజ్ మ్యారేజ్ ఇష్టం అంటే లవ్ మ్యారేజ్ ఇష్టం అని చెప్పి చెప్పాడు. కానీ దానికి ఎగ్జాంపుల్ చెప్పలే, ఏం చెప్పలేదు. ఒక క్వశ్చన్ అడిగింది వర్ష, ఏంటంటే అబ్బాయిలు ఏడిస్తే నమ్మకూడదు, అమ్మాయిలు ఏడిస్తే సింపతి అంటారు కదా. అంటే అసలు యాక్చువల్గా నిజంగానే అమ్మాయిలు ఏడిస్తే నిజంగానే సింపతి చూపిస్తారు, అబ్బాయిలు ఏడిస్తే అరే కావాలని ఏడుస్తున్నాడు నటిస్తున్నాడు అంటారు అని చెప్పి అన్నాడు అనమాట. అని ఒకే ఒక మాట అన్నాడు, ఎవరైనా ఫ్రెండ్స్ తనకి నిజంగానే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే తన బాధ చెప్పుకోవచ్చు, ఏడవచ్చు, ఏడవండి తప్పేం లేదు, కానీ మీ బాధలు చెప్పుకో. యాక్చువల్గా నిఖిల్ ఇవన్నీ చెప్పినప్పటి నుంచి కావ్య గురించి ఒకటి వైరల్ అవుతుంది. ఏంటంటే కావ్య ఏది చెప్పిందో అదే జరిగింది ఇప్పుడు. అంటే కావ్యకి మొత్తం తెలుసు, అందుకనే తను దూరం అయింది. ఇప్పుడు ఎంత దగ్గరకు వచ్చి మాట్లాడాలని ట్రై చేసినా, ఎంత కలుపుకోవాలని ట్రై చేసినా తను కలవకపోవడానికి రీజన్ ఇదే. అంటే తను తనకి ఇంపార్టెన్స్ ఇవ్వడని చెప్పి తెలిసింది కాబట్టి ఇంకా కలవకూడదు అనుకుంటుంది అని చెప్పి లేటెస్ట్ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది అనమాట సోషల్.